Hi hello friends, welcome back to my channel ఖత్తర్లో మీ తెలుగమ్మ. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నా వీడియో వచ్చేసి ఇంట్లో చేసుకునే పనులు, అల్లం తయారు చేసుకునే విధానం, ఒక దొండకాయ కూర, వీళ్ళు తినే తిండి అది చూపించాను. వీడియో రన్ అవుతూ ఉంటుంది, వీడియోతో సంబంధం లేకుండా నేనైతే ఈరోజు మా అమ్మ నాన్నల అమాయకత్వం గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. మొన్న చెప్దామని అని అన్నా, ఎవరు రెస్పాన్స్ అవ్వలేదని చెప్పలేదు. కానీ నాకు చెప్పాలని అయితే అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళలాగా నేను కూడా తయారయ్యాను, నాలాగా అమాయకంగా ఎవరు ఉండొద్దు అని చెప్దామనేసి అయితే ఆలోచించి ఇంకా సరే చెప్దాము, చూసేవాళ్ళు ఒక్కరిద్దరు చూసినా కానీ వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా, వాళ్ళు ఎవరికైనా షేర్ చేస్తారు, అట్లా ఉంటున్నారా, మేము కూడా ఇలాగే ఉన్నామా, వాళ్ళు కూడా అలాగే ఉన్నారు అని తెలుసుకుంటారు కదా. చదువు లేకపోతే ఎలా ఉంటుంది ఏంటి అనేది. మా నాన్న మా అమ్మ పెద్దగా చదువుకోలేదండి. మా నాన్న అయితే అసలు జీరో అనమాట, చదువుకోలేదు. మా అమ్మ అయితే 7వ తరగతి వరకు చదువుకుందంట. కానీ తనకు కూడా అసలు తెలీదు ఏది ఏంటి అనేది, అవగాహన లేదు, తెలివితేటలు లేవు, ఎవరు ఎలాంటి వాళ్ళు అని కూడా తెలుసుకోదనమాట. వాళ్ళకున్న వీక్నెస్ ఏంటంటే ప్రేమ, ప్రేమించడం, మనుషుల్ని ప్రేమించడం మాత్రమే వచ్చు వాళ్ళకి. వాళ్ళు తిన్నా తినకపోయినా వాళ్ళ కడుపులో తీసి పెట్టడమే వాళ్ళకి తెలుసు అనమాట. చాలా అంటే చాలా మంచోళ్ళు. ఎంత జెన్యూన్గా ఉంటారంటే అంత జెన్యూన్గా ఉంటారు. ఎవరన్నా మంచిగా మాట్లాడితే ఇంకా వాళ్ళు మన సొంత వాళ్ళు అనుకొని కలబడిపోయి మాట్లాడడం, మన ఇంట్లోదంతా పెట్టడం, వాళ్ళు తినడం మానేసి మరీ పెడతారు. అంతెందుకు, రోడ్లు ఊడ్చుకునేటోళ్ళు వస్తారు కదా, వాళ్ళు ఊడ్చి ఫస్ట్ మా ఇంటికి వస్తారు. ఎందుకంటే అమ్మ కొంచెం టీ పెట్టి అమ్మ, లేకపోతే అన్నం ఉంటే పెట్టమ్మా, ఆకలి అవుతుంది, ఫ్రిడ్జ్లో నీళ్ళు ఉంటే ఇవ్వమ్మ. ఎవరింటికి వెళ్ళినా వాళ్ళు కసురుకుంటారు, పెట్టియ్యరు, పాలు లేవంటారు, టీ పొడి లేదంటారు, చక్కెర లేదంటారు. కానీ మా అమ్మ మాత్రం అలాంటి వాళ్ళు వస్తే కనీసం ఇంట్లో ఏం లేకపోయినా పాల ప్యాకెట్ తెప్పించి మరీ టీ పెట్టిస్తుంది, ఫ్రిడ్జ్లో నీళ్ళు తీసిస్తుంది, అన్నం పెడుతుంది. తను తినేది 11ంటికి 12ంటికి అట్లా వస్తే అందరు తినేస్తారు కదా. ఒకవేళ అన్నం లేదు ఇంకా తను ఒక్కరి దానికే ఉందంటే తను తినేదే పెట్టేసిద్ది అనమాట. అంత మంచిదే మా అమ్మ అయితే. ఇంకా మా నాన్న అయితే చెప్పక్కర్లేదు, అతను అమాయకత్వానికి ఇప్పుడు మాకు ఒక్క రూపాయి లేకుండా అయిపోయింది. 30 ఏళ్ళ సర్వీసు, సింగరేణి జాబు. ఇది తెలంగాణలో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది సింగరేణి జాబు అంటే. బొగ్గు గనుల్లో దిగి బావుల్లో దిగి పనిచేస్తారు కదా, అదనమాట. మా నాన్నకి చదువు లేదు కాబట్టి బావిలో దిగి పని చేయాలి, తట్టలు మొయ్యాలన్నమాట. తట్టల్లో బొగ్గేసుకుని మోస్తారు. అది ఎంత ఘోరమైన పని అంటే అంత ఘోరమైన పని మా నాన్న మా కోసం చేశాడు. కానీ మా నాన్న అమాయకత్వం వల్ల మాకు ఒక్క రూపాయి కూడా మిగలకుండా అయిపోయింది. ఇప్పుడు మా నాన్న పింఛన్ డబ్బుల మీదే బ్రతికాల్సి వస్తుందన్నమాట. అంత ఘోరమైన పరిస్థితి అయిపోయింది. ఎందుకంటే అతనికి చదువు లేదు.